ఇదిగోండి, ఇంకా ప్రయాగరాజ్లకు వచ్చేసినాం అనమాట. ఇంకా కొంచెము దూరం వెళ్ళాక మేము ఏం చేసినామంటే, దిగి నడిచి, ఇగో ఇక్కడ చూడండి రాతి బావి ఉంది, ఇక్కడ దిగినాం అనమాట. రాతి బావి చూడండి ఎట్లా ఉందో. సో కర్ర లేకుండా మేము ఇక్కడ దిగేసి ఇంకా బైక్ మీద 200 ఇచ్చేసి బైక్ మీద వెళ్ళినాం అనమాట. ఒక్కొక్కరిని ఎక్కించుకోపోతుంటే మేము వద్దులే అని చెప్పేసి డబ్బులు పోయినా పర్లేదని ఒకే బైక్ మీద ఇద్దరం ఎక్కినాం. మా వంశీ ఒక బైక్ మీద ఎక్కిండు. మేము అందరము, మేము ముగ్గురము మేము సంగం దగ్గర స్నానం చేయాలన్నట్టు వచ్చేసినాం అనమాట. సో అంత దూరము బైక్ 13 కిలోమీటర్లు వచ్చినాం అనమాట బైక్ మీద. వచ్చినాక కొంచెం ఈ ప్లేస్ దగ్గర నుండి మీరు నడిచిపోండి అమ్మ ముందుకే అని చెప్పేసి కానీ అంత అబద్ధమే, చాలా దూరం ఉందన్నమాట. సో చూడండి, ఇట్లా అందరినీ బైక్ మీద దింపేసి కొందరినేమో తెలిసిన వాళ్ళు మాత్రం వాళ్ళకు తెలిసి మాట్లాడుకుంటున్నారు. సో సంగం దగ్గర కనుక దాదాపు దగ్గర వరకు తీసుకెళ్తున్నారు. కాకపోతే కొందరు ఒక ప్లేస్ వరకు వెళ్తున్నారు, కొందరు లోపలికి వెళ్ళట్లేదు, వాళ్ళని ఆపుతున్నారు అనమాట. మా బైక్ కూడా అట్లనే అనమాట, వాడిని ఆపేస్తే వాడు వెళ్ళిపోయిండు. ఇంకా ఇక్కడ నుంచి లోపలికి వేరే కావచ్చు. ఇంకా మేము మాట్లాడుకునే సరే వెళ్దాంలే అని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా నడుచుకుంటూ పోతున్నాం. దూరం నుంచి చూడండి లైట్ ఎట్లున్నాయో ఘాట్ల ఫుల్ లైట్లు. ఇంకా సో 6 అవుతుంది అనమాట అప్పటికి, 6, 6:30 అవుతుంది. ఇంకా చూడండి లగేజ్ వేసుకొని ఒక్కొక్కరు నడుస్తూ ఉన్నారు, మేము కూడా నడుస్తూ ఉన్నాం అనమాట. ఇక ఇదొకటి సంగం ప్లేస్ అనమాట. ఇది కొంచెము ఇటు నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ చేసి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఇక్కడ కూడా వాటర్ కలుస్తుంది అని చెప్పేసి తీసిండ్రు. కాకపోతే మేము ఇప్పుడు వే చూపిస్తున్నాను కదా, ఇక్కడ నుంచి కూడా స్నానం చేసి వెళ్ళిపోతున్నారు. మేము ఇంకా వెళ్ళకుండా అటు ఇంకా ఇటు అరైల్ ఘాట్ నుంచి మేము వెళ్ళినాం అనమాట. ఇంకా చూడండి మొత్తం దారి ఇది రివర్లో ఇట్లా చేసి మొత్తం ఇసుక మెటలు కట్టించి మొత్తం ఏంటి ఇనుప రేకులు వేసి దాని మీద ఇసుక పోసిండ్రు అనమాట. ఎక్కడికక్కడికి వాటర్ ఆపేసి పైనుంచి వెహికల్స్ అయిపోతున్నాయి చూడండి బ్రిడ్జి పైనుంచి. సో ఇక ఇదంతా నడుచుకుంటూనే పోయినాం. దాదాపు 5-6 కిలోమీటర్లు నడిచినాం అనుకోండి ఫాస్ట్గా తొందర తొందర. ఇంకా సో చలి ఏందో అదేందో అన్నది చూసుకుంటా లేకుండానే ఫాస్ట్ ఫాస్ట్గా పోయినాం. ఇంకా ఘాట్ దగ్గరికి వచ్చేసినాం. మా దురదృష్టం ఏంటంటే అంతకుముందు ద్రౌపది ముర్ము వచ్చిందట, బోట్లు నడపొద్దని చెప్పేసింది. ఇక్కడే స్నానాలు ఇట్లనే కొంచెం చెయ్యండి, బోట్లు నడపొద్దు, ఇంకా పబ్లిక్ అదవుతున్నారని చెప్పేసి అంటే బోట్లను ఆపేసిండ్రు అనమాట. సో ఇంకా మేము వెళ్ళి అక్కడ పబ్లిక్ ఉంది కదా దాని ముందుకు అన్నట్టు స్నానం చేయడము. కాకపోతే సంగం ప్లేసే, కాకపోతే బోట్ మీద కొంచెం మనం వెళ్తాం కదా కొంచెమే, అది కూడా ఏమంత లేదు. సో ఇంకా స్నానం చేసేసినాం తడి బట్టలతోనే. వణుకుడు వస్తుంది మాకు, ఇంకా వాయిస్ ఇస్తున్నా కాబట్టి తెలియట్లేదు కానీ ఆ వణుకు తెలిసేది మేము డైరెక్ట్ పెడితే. ఇంకా ఇక్కడ మాకు బస్ లొకేషన్ పెట్టుకొని వచ్చేసినాం కదా, వాళ్ళు లొకేషన్ పెడతాం అక్క మీరు వెళ్ళండి అని చెప్తే మేము సరే అని చెప్పేసి ఆ లొకేషన్ పెట్టుకొని వచ్చేసినాం అనమాట. ఇంకా ఇక్కడ ఏమైందంటే దారిలో హరిద్వారు, ఇంకా కేదార్నాథ్, ఇట్లా బద్రీనాథ్, ఇవి అన్ని ప్లేసెస్ అన్ని, మన ఏంటి నాసిక్, ఇది క్షీరసాగర మదనము, అయోధ్య సెట్టింగ్స్ అన్ని వేసిండ్రు. పెద్ద నంది లైటింగ్స్తో సూపర్గా ఉందన్నమాట. ఇది సెట్టింగ్ దారిలో నడుస్తూ ఉంటే మాకు వణుకుతూనే ఇవి చూద్దాం పదా అని చెప్పేసి చూసినాము. చక్కగా ఫొటోస్ దిగినాం. ఇంకా వరంగల్ అంటే నంది కదా, నంది దగ్గర చక్కగా నిలబడి ఫొటోస్ దిగినాం మేము. తర్వాత ఇక చూడండి చక్కగా ఎంత బాగుందో కదా. సో తర్వాత ఇది అంతకు ముందు రోజు అనమాట. తర్వాత ఇంకా వెళ్ళినాము, బస్ వాళ్ళని కలిసినాం. వేడి వేడి అన్నం వండింది వాళ్ళు అప్పటికి. చక్కగా టమాటా పచ్చడి వేసుకొని తిని పడుకుంటే తెల్లవారింది, సూర్యుడు మమ్మల్ని నిద్ర లేపిండు. ఇంకా తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి టీ తాగి మేము బస్ దగ్గర ఉండి మా వంశీని పిలుస్తున్నాం, అరే ఫోటో తీద్దురారా అని చెప్తే, మీరు అదే సంగతి అంటే, అయ్యో నేను డ్రైవర్ని, ఇంకా మా క్లీనర్ పక్కకు ఉందని నన్ను చూపిస్తుంది. అదేం లేదమ్మా అని మా బస్ డ్రైవర్ అంటున్నారు. అట్లేం లేదమ్మా, ఇద్దరు డ్రైవర్లు ఉంటారు, మా క్లీనర్ అని ఏమి ఉండదు అని చెప్పేసి అని అంటే, అది షర్ట్లు కూడా వేసుకోండి అమ్మా మీరు అని చెప్పేసి అన్నాడు. అంటే ఇక మేము బాగా నవ్వినాం అనమాట. కొంచెం చిన్న పిల్లలు, మా రాజు అంతే ఏజ్ వాళ్ళది, చాలా మంచి పిల్లలు పాపం. అదే మా రుద్ర వచ్చి అంటది, ఇంకా స్టార్ట్ చేశారు అమ్మ అని అంటుంది. ఏం స్టార్ట్ కాదులే అని చెప్పేసి మేము అన్నాము. ఒకరు వెనుకొకరు ఏదో పెద్ద డ్రైవ్ చేసినట్టు ఫోజ్ ఇచ్చుకున్నాం అనమాట, బిల్డప్. మా వంశీ గారు అంటున్నాడు కదా, స్టీరింగ్ తిప్పక్క ఉత్తకు కాదని చెప్తున్నాడు. మా సరిత అంటే ఫస్ట్ డాలీ పంపాలి ఫోటోలు అని నవ్వుతుంది అనమాట. ఇంకా భలే సరదాగా ఉంది. బస్సు మొత్తం డ్యాన్సులు, అల్లరి అల్లరి గోల గోల. ఇంకెందుకంటే డ్యాన్స్లు అవి పెట్టలేదు ఎందుకులే అని చెప్పేసి లాస్ట్లో పెడతలేండి కొన్ని డ్యాన్స్లు అవి. చక్కగా అయోధ్య బయలుదేరుతున్నాం కదా, అదే సీన్స్ అన్నమాట. ఇంకా ఇప్పుడు ఇది ఎక్కడంటే కాశీకి దర్శనం అయిపోయింది అనమాట. నైట్ మేము రూమ్ కాశీకి వచ్చేసినాం అక్కడ నుంచి. సో కాశీకి వచ్చేసి రూమ్ తీసుకొని నైట్ దర్శనం చేసుకున్నాం. చేసుకునేసరికి 6 గంటల టైం పట్టింది దర్శనానికి. తర్వాత రూమ్కి వచ్చేసి పడుకున్నాము. ఒక 2 గంటలు పడుకున్నామో లేదో ఇంకా బస్ వాళ్ళు మేము అయోధ్య వెళ్ళిపోతాం రండి రండి అంటే, మేము ఇంకా కాలభైరవుని దర్శనం చేసుకొని వస్తాం, మాకు ఒక పని ఉంది అని చెప్పేసి మేము అని చెప్పేసి ఇక పొద్దున్నే లేచి 4:30కి ఇంకా రెడీ అయిపోయిన స్నానాలు చేసి కాలభైరవుడి దర్శనం కోసం ఫస్ట్ వచ్చిన వాళ్ళు చేసుకోవాలి కదా, మేమంటే రెండోసారి. కానీ ఇంకా చలికి మాట వస్తలేదు మాట్లాడాలంటే, మూతిట్లా పెట్టుకొని ఉన్నాను చూడండి. ఇంకా కాలభైరవుడి దర్శనానికి పోయినా. కుక్క పిల్ల మాత్రం బుజ్జి బుజ్జిగా అడుగులేస్తాను చక్కగా దీన్ని పట్టుకొచ్చింది. ఇంకా చూడండి పబ్లిక్ ఎంత ఉన్నారో సెంటర్లో. నాలుగు రోడ్లు అనమాట. ఒకటేమో కాలభైరవ టెంపుల్కి వెళ్తుంది, ఒకటి టెంపుల్కి వెళ్తుంది, ఘాట్కి వెళ్తుంది, ఒకటేమో మేము వచ్చే దాంట్లో లక్ష రోడ్ అనమాట. నాలుగు రోడ్లు అనమాట ఇది. ఇక్కడ నంది ఉన్నది చూడండి, ఇక్కడ స్తంభం మీద నంది ఎటు చూస్తుందో అటు టెంపుల్ రోడ్ అనమాట. సో అది గుర్తు పెట్టుకోవాలన్నమాట. అక్కడ కరెక్ట్గా పెడతారు, సెంటర్ మీద నంది ఉంటుంది అనమాట స్తంభం మీద. ఇంకా మేము అటు కాలభైరవుడి టెంపుల్కి వెళ్ళి వచ్చేసినాము. వచ్చేసి మళ్ళీ ఘాట్లోకి వెళ్తున్నాం అనమాట, గంగా ఘాట్కి. ముందు రోజు స్నానం చేసినాం, మళ్ళీ ఘాట్కి వెళ్తున్నాం. ఇంకా ఈ గల్లీలు చూడండి, అంత చిన్న చిన్న గల్లీలు, చెత్త మాత్రం విపరీతంగా ఉంటుంది. కాకపోతే ఊడుస్తారు కానీ ఎక్కడ ఎంతకని ఊడుస్తారు. ఇంటింటికి మళ్ళా బైక్లు వచ్చి ఒక చిన్న చిన్న ఆవులు ఉంటాయి, చిన్న గుమ్మాలే కానీ అంత పెద్ద పెద్ద బిల్డింగ్లో ఇంటి ముందు ఆవు కట్టేసి ఉంటుంది. కాకపోతే ఇప్పుడు లేవు ఈ పబ్లిక్కి. ప్రతి ఇంటి ముందర ఒక ఆవు ఉంటుంది ఖచ్చితంగా. ఇంకా ఇవన్నీ అంటే మెటీరియల్స్ ఎట్లా వెళ్తాయి మీకు అని చెప్పేసి మేము అంతకుముందు వచ్చినప్పుడు అడిగితే, గాడిదలు ఉంటాయమ్మా, నైట్ పూట గాడిదలతోని మోపించుకుంటాం, రోడ్డు మీద పోసి పొద్దున పూట పని నడిపించుకుంటామని చెప్పేసిండ్రు. ఇంకా ఇక్కడ ఇంత పబ్లిక్ ఇటు నుంచి అటు తిప్పి అటు తిప్పి సందులు తిప్పి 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 ఈ రోడ్డుకు వదిలిపెట్టేసిండు అనమాట. అక్కడ లైన్ పోతున్నది చూడండి, ఇంకా దర్శనానికి పోయే లైన్. సో ఎక్కడి నుంచో అంటే ఎక్కడి నుంచి అంటే ఘాట్ల స్నానం చేసినాక ఆ లైన్ అన్నమాట. ఇది 1వ నెంబర్ గేట్ అన్నమాట. 4వ నెంబర్ గేట్ అంటే ఇక డైరెక్ట్ అక్కడ నుంచి ఇంకొక ప్లేస్ అది ఉంది అనమాట. అది వెడల్పు చేసిండ్రు. అక్కడ నుంచి ఇట్లా బ్యారెక్లు ఉంటే అందులోకెళ్ళి ఇట్లా లైన్లలోకి వెళ్ళి తిరుక్కుంటూ తిరుక్కుంటూ వెళ్ళాలి. మేము ఆ రోజు మూసేసిండ్రు అనమాట. అక్కడ చాలా జనం అయిపోయి ఊపిరి ఆడట్లేదు అని చెప్పేసి ఇట్లా రోడ్డు మీద నుంచి వదిలేసిండ్రు. చాలా ఇబ్బంది పడ్డాం అనమాట. నైట్ ఆ కాళ్ళకు అవి వాసాలు తగిలి నొప్పులు లేచి చిట్కర వేలకే తలుగు టక్క టక్క నడుస్తూ ఉంటే నెట్టుకున్నట్టే పోవడం. ఇంకా ఇక్కడ ఘాట్కి వచ్చేసినాం. పబ్లిక్ చూడండి 8:30కి ఎంతమంది ఉన్నారో, విపరీతంగా జనం. ఇంకా ఇక్కడ ఒక మీకు విషయం చెప్పాలి. ముందు రోజు మేము ఏం చేసినామంటే, మేము అక్క అక్క మేము ఘాట్లన్నీ చూస్తాము, పడవ ఎక్కుతామంటే సరే ఎక్కి అని అందరం ఎక్కి కూర్చున్నాక వాడు అంటాడు మనిషికి 500 అన్నాడు. 500 ఎక్కడ, మేము అప్పుడే వచ్చినప్పుడు 100 రూపాయలకే ఎక్కినామని చెప్పేసి దిగినాం. ఏమొద్దురా అండి, అయినా ఒక్క రౌండ్ ఇట్లా తిప్పుతున్నాడు, ఘాట్లన్నీ తిప్పట్లేదు అని చెప్పేసి మేము వచ్చేసినాం ఇంటికి. ఇంకా ఇక్కడికి ఎందుకు వచ్చినామంటే పిండ ప్రదానం చేయడానికి వారికి. ఆమె నా వెంబటి ఉన్న అమ్మాయి రాధిక, వాళ్ళ ఆయన కూడా చనిపోయింది అనమాట. మా వారు చనిపోయినప్పుడే ఒక 3-4 నెలలు తేడా అంతే. ఆమె కూడా ఆడపిల్లలే ఉన్నారు, మేము మా వాళ్ళు కూడా ముగ్గురు కదా, సో సేమ్ ప్రాబ్లం. అందుకోసం ఇక కాశీకి వచ్చినాం కదా పెడదామని చెప్పేసి పెట్టినాం అనమాట. మా సరిత ఫోటో దిగుతా ఉంది అక్కడ దాని దగ్గర. ఇంకా మొబైల్ పట్టుకోరంటే ఇక వీడియోస్ అన్నీ తీసింది, పెట్టత్తమ్మా ఎందుకు ఇక చూడని చెప్పేసి అంటే అని అంటే ఇక సరే పెడదామని చెప్పేసి పెడుతున్నాను. సో చెంబులు ఇచ్చి నీళ్ళు తెచ్చుకున్నామంటే నీళ్ళు తెచ్చుకున్నాం, కూర్చున్నాం అనమాట. కాకపోతే ఇలాంటి పరిస్థితి మాత్రమే ఎవరికి రాకూడదు జీవితంలో అనిపించింది అక్కడ కూర్చున్నప్పుడు. సో ఇదంతా పిండ ప్రదానం చేసే ఏరియా అన్నమాట. మొత్తం ఘాట్ ఘాట్. ఇంకా ఆమె టవల్ తెచ్చుకుంది, టవల్ కట్టుకుంది. ఆమె చేసింది అనమాట కర్మ అప్పుడు. వాళ్ళ అమ్మాయి వాళ్ళకి అప్పుడు బాగాలేకపోతే నాకేమో మా చిన్నది చేసింది మా వాళ్ళకి, మా వారికి అట్లా. ఇంకా టవల్ తెచ్చుకోలేదు కదా, టవల్ వద్దంటే ఏం పర్లేదమ్మా చెంగు ఇట్లా కప్పేసుకో అని చెప్పేసి అన్నాడు. తెలుగు అయ్యగారు అంటే గుంటూరు నుంచి వచ్చిందంటే చెప్తున్నా, మా తాతలు గుంటూరు నుంచి వచ్చిండమ్మా అని చెప్పేసి మేము ఇక్కడ స్థిరపడ్డామని చెప్పేసి చెప్తున్నాడు. తెలుగులోనే మాట్లాడిండు అనమాట. ఇంకా మాట్లాడి ఏంటి అంటే వివరాలన్నీ, ఎవరు ఎవరు ఏంటి, అత్త ఉన్నారా మామ ఉన్నారా, ఎవరు పెడుతున్నారు, ఇవన్నీ అడిగితే అవన్నీ చెప్పేసినాక ఇంకా 1100 తీసుకున్నారు. అన్ని సామాన్లు వాళ్ళే ఇచ్చిండ్రు అనమాట. అంతే. ఇంకా పిండి ఇచ్చి ఇవన్నీ కలిపేసి ముద్దలు చేయండి అమ్మ అని చెప్పేసి ముద్దలు పెడుతుంటే ఇంకా అందరు వచ్చి అందరు నిలబడి చూస్తూ ఉన్నారు అట్లా. ఇంకా ఫోటోగ్రాఫర్ అయితే ఇక ఫోటోలు తీయడానికి రెడీగా ఉన్నాడు, కానీ మా సరితనే తీస్తూ ఉంది. ఇంకా ఘాట్ దగ్గర చూడండి, ఇవన్నీ గొడుగులు పెట్టుకున్నాయి, అన్ని పిండ ప్రదానం అన్నమాట. సెట్టింగ్స్ అన్ని అయ్యగారులు వేస్తారు, అంతా అవే అన్నమాట. అందరూ అక్కడ చేస్తూ ఉంటారు ఇక. దాన్ని దశాశ్వమేధ ఘాట్ అన్నమాట ఇది. సో పక్కకి అన్నమాట ఇది. ఇక్కడ అయిపోయింది. ఇంకా అవన్నీ ఉండలు చేయండి అమ్మ ఏడంటే ఏడు చేసినాం అనమాట. ఏడంటే మా వారిది, వాళ్ళ నాన్నది, వాళ్ళ నాన్నది, ఇంకా మా అత్తమ్మది ఒకటి, మా అమ్మ నాన్నది ఒకటి, ఇంకొకటి ఎవరైనా ఫ్రెండ్స్ ఉన్నా, రిలేటివ్స్ ఉన్నా, దగ్గర ఆత్మ బంధువులు ఉన్నా వాళ్ళందరి మనసులో తలుచుకోండి అని చెప్పేసి ఏడు చేపించిండు అనమాట. గయాలో అయితే 33 చేపిస్తారు కదా, ఇక్కడ ఏడే చేపించిండు అనమాట. ఏడే చేపిమని ఏడు చేపిస్తే చేసినాను అనమాట. చేసి అక్కడ పెట్టేసినాం అనమాట. ఇంకా చూడండి అట్లా ఏడు చేపించిండు. ఇక ఇవన్నీ తీసింది మా సరిత. నేను ఇంకా చేపించి అన్నీ అడుగుతా ఉన్నాడు అనమాట. అడుగుతా అంటే మీరు ఇట్లా చేతిలో పట్టేసుకొని చక్కగా ధ్యానం చేసుకొని మీ వంశం ఏంటి, గోత్రము అడిగి పేర్లు చదివిపించి మనస్ఫూర్తిగా మొక్కి ఆహ్వానించండి అమ్మ, మీ వారు వచ్చి ఎదురుగా కూర్చుంటారని అంటే, ఏడవద్దమ్మా, ఏడుస్తే అది అవుతుంది అని చెప్పేసి నవ్వుతూ చేయాలి కదా, ఇట్లా ఏడిస్తే బాధపడుతుంది ఆత్మ అన్నది. ఇంకా కాశీలో పిండ ప్రదానం కైలాస ప్రాప్తి అమ్మ అని చెప్పి చాలా బాగా చెప్పేసిండు. అంతా మైండ్ అంతా తలంతా మొద్దు బారిపోయినట్టు అయిపోయింది. ఇంకా అసలు ఏం చేస్తున్నామో ఏందో అన్నట్టు ఇంకా అయిపోయింది. ఇంకా తిలా తర్పణం అంటే ఇవే కదా, అట్లా అయిపోయింది. అన్నీ వాళ్ళే ఇచ్చేసి అన్నీ పెట్టేసి చదివిపించేసి ఇంకా అవి అట్లా అన్నీ చదివిపించి పెట్టి అవి పెట్టిండు అనమాట. పెట్టినాక అమ్మ ఇవాళ మీరు ఇట్లా ఈ కార్యం చేసిండ్రు కాబట్టి సంతోషంగా బ్రాహ్మడికి ఒక పూట భోజనానికి ఒకరికి ఇస్తారా ఇద్దరికి ఇస్తారా నవ్వుతూ ఇవ్వండి అమ్మ, చెప్పండి, బాధపడుతూ ఇవ్వద్దు మీరు అని చెప్పేస్తే ఇస్తామని చెప్పేసి ఇచ్చిన అనమాట. ఒకరికి ఇస్తామని చెప్పేసి అన్నాం. అంటే ఒకరికంటే ఒక 200 రూపాయలు ఆడ తీసుకున్నారనమాట. అంతే. ఇక ఎందుకు పెట్టుకున్నప్పుడు ఇంకా అంత దూరం పోయింది మనము దానికోసం కదా అని చెప్పేసి ఇస్తామని చెప్పేసినాం. ఇంకా అక్కడ పెట్టేసుకో దండం పెట్టేసుకోనండి అంటే అక్కడ పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత నీళ్ళల్లో వదిలేసి రండమ్మ, మీకు ఇష్టమైతే స్నానం చేయండి, లేకపోతే లేదు అని చెప్పేసి అన్నారనమాట. అంటే ఇక వెళ్ళి అందులో కలిపేసినాం అనమాట. కలిపి మోకాళ్ళ లోతు వెళ్ళి కలపండి అమ్మ అని చెప్పేసి అన్నారు. అంటే నీళ్ళు కొంచెం ఇక్కడ మురికిగానే ఉంటాయి కానీ స్మెల్ అయితే ఏం లేవు. ఇంకా కొందరు స్నానాలు చేసి బట్టలు వదిలేస్తారు కదా, ఏరుకునే వాళ్ళు వెంట వెంటనే ఏరుకుంటా ఉన్నారు బట్టలు. ఇంకా లోపల వరకు వెళ్ళి అన్ని బోట్లు ఉంటాయి, ఏం పెద్ద అది ఉండదు. మొత్తం ఎన్ని బోట్లు ఉన్నాయో చూడండి. ఉత్తప్పుడైతే ఇన్ని ఉండవు, ఇంత అది ఉండదు. ఒక పక్కకే ఉంటే మొత్తం తిరుగుతూ ఉన్నాయి అన్నమాట బోట్లు. ఇక్కడ ఇవన్నీ వీళ్ళు ఇటు ఏం చేస్తారంటే తీసుకుపోయి మణికర్ణిక ఘాట్ అటు తిప్పుతూ ఉంటారు అనమాట. అందుకోసం ఇక్కడ ఉంటాయి అనమాట. పక్కకే మణికర్ణిక ఘాట్ ఉంటుంది, అక్కడ శ్మశానం ఉంటుంది అనమాట. పక్కకే హరిశ్చంద్ర ఘాటు. మణికర్ణిక ఘాట్లో స్నానాలకు అటు ఇటు పోతారు. ఇంకా హరిశ్చంద్ర ఘాట్లోనేమో శ్మశానం, ఇంకా శవాలు కాలుతూనే ఉంటాయి, అవన్నీ జరుగుతూనే ఉంటాయి పక్కకి. అందుకే ఆ బురద బురద ఉంటాయి వాటర్ అంతా అక్కడ, కొంచెం మురికి మురికిగానే ఉంటాయి. సో మేము అవి కలిపేసి ఆ పిండాలను స్నానం చేసి వచ్చేసినాము. వచ్చేసినాక ఇక్కడ కొంచెం ఫొటోస్ దిగినాం అనమాట తడి బట్టలతో. ఇక్కడ మేము నైట్ ఈ సందులో నుంచే పోయినాం. దీనివల్లనే మాకు ఏమైందంటే ఒక 3 గంటలు కలిసి వచ్చిందనమాట. ఇంకా ఆదిశంకరాచార్యుడు ఉంటాడనమాట స్టాచ్యూ పైన. ఈ సందులోకి వెళ్ళి టక్కున ఒక పోలీస్ ఆయన వచ్చేసి మా ఒక 200 మందికి టక్కున ఆపేసిండు. ఆపేసి ఆ సందులోకి వెళ్ళి పంపించిండు. మిగతా వాళ్ళని మళ్ళీ అటు వదిలిండు అనమాట. అట్లుండి పోతే ఇంకా 3 గంటలు టైం పట్టు అటు వెళ్తే. మాకేదో అదృష్టంలో అయిపోయింది. ఇంకా వచ్చేసినాం అనమాట. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ బస్ దగ్గరికి వెళ్ళి అన్నం తిని బయలుదేరితే ఇంకా ఆగుతా ఆగుతా వచ్చేసరికి ఇక్కడ ఇగో 10 గంటలకి మళ్ళీ ట్రాఫిక్ జామ్ అయిందనమాట అయోధ్య రూట్లో. సో ఇక్కడ ఏం చేసినామంటే ఇక బస్ దిగి మేము మొబైల్ ఛార్జింగ్లు అయిపోయినాయి. అయిపోతే ఇక మా సరిత ఉన్న మా వంశీ వాళ్ళు అక్కడ ఫోన్ చేసి చెప్పిండు అనమాట, ఇక్కడ రండి అక్క వాళ్ళు పెట్టుకొని ఇస్తున్నారంటే ఇక మేము దిగి ఆ రాధిక ముందు నడుస్తూ ఉంది, నేను అన్ని తీసుకుంటా వెళ్తున్నాను అనమాట. కొందరు వంటలు చేసుకుంటున్నారు అక్కడనే బస్సుల ముందు చాలా టైం పడుతుంది అని చెప్పేసి, ఎందుకంటే అయోధ్య పూజారి చనిపోయిండట, ప్రధాన పూజారి. 38 గంటలు ట్రాఫిక్ జామ్ అయింది. అది క్లియర్ అయ్యే వరకు పోవు కదలవు, కదిలినా కొంచెం కొంచెమే 10 నిమిషాలు కదిలి మళ్ళీ ఆగుతూనే ఉంటాయి అని చెప్పేసిండ్రు. ఇంకా ఆగినాం అనమాట. ఇంకా చూడండి ఎక్కడ నుంచి ఎక్కడ వరకు ఉన్నాయన్నమాట. ఇంకా మేము వచ్చేసినాము. వచ్చి ఇంకెక్కడ అంటే అటు సైడ్ ఇంకా వాళ్ళు చెప్పిండ్రు కదా అని చెప్పేసి రోడ్ క్రాస్ చేసి వెళ్ళాలని చెప్పేసి వెళ్ళామన్నమాట. వెళ్ళి మొబైల్ ఛార్జింగ్ పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని ఒక టీ తాగి మంచిగా వేడి వేడిగా, నేను పాలు తాగినాను, ఇంకా వీళ్ళు టీ తాగిన రోడ్ అవతలకి ఉన్నదన్నమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి jyothi kamjula sagaraకు. రేపు బస్సులో అభిప్రాయాలు ఉంటాయి, అది కూడా.